అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు.
అందరికీ
నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇప్పుడు అందరికి 6, 5 ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First of all మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాం.
అందరికీ భోజనాలు పెట్టడానికి ఏర్పాటు
చేసాం 5,000, ఇప్పుడు 5,000 మందికి వెజిటేరియన్ అల్లమంటే వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ. నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి.
భవిష్యత్తులో కూడా ఎవరైనా నల్గొండకు వస్తే సమయం తప్పితే మీ
రైట్, అదే ఏర్పాటు చేసి సీఎం గారు మేము ఒకటే అంత పూజ చేసినాం.
భోజనం లాగా అట్లీస్ట్ లంచ్కి మన నాయకులు ఎక్కడున్నా మీరున్నా లేకున్నా ఏర్పాటు చేసి వంటోని పెట్టి భోజనానికి పెట్టారు.
అదే అలానే వంటలు చేస్తాం.
ఇంత ఖర్చు పెడతాము.
లేలే అన్ని చేసినాం. వంట డైనింగ్ హాల్స్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మాకేదో పాత కలెక్టర్ ఆఫీసు మీరు కొత్త శాంక్షన్ కానీ వర్క్ నడుస్తుంది.
సరే సరే.
మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రశ్న తెలంగాణ రైజింగ్ ఓవర్ ఆపలేరని చెప్పినాం.
ఎలివేటెడ్ కారిడార్ ఒకటి ఫ్యూచర్ సిటీ నుంచి
అదే చెప్పిన,
శ్రీశైలం రోడ్డు.
నేను అదే చెప్పిన శ్రీశైలం రోడ్డు మన ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నట్టు. ఇప్పుడు ఉన్నదే 8 లేన్ గా 2 మంత్స్ 3 మంత్స్ టెండర్ పిలుస్తుందని చెప్పిన.
ఓకే
నిన్న కూడా చింతలకుంట టు హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు డబుల్ డక్కర్ కు రేపు మనం పోతున్నాం కదా, జడ్జి గారు 5 గంటలకు టైం ఇచ్చిండు. ఆ డబుల్ డక్కర్ది 650 కోట్లు శాంక్షన్ చేస్తా అని చెప్పిండు.
Okay, very
Okay, thank you, thank you,
మంచిదండి. Congratulations once again.
thank you very much, thank you.
Congratulations. Right.
ఎప్పుడైనా.